గ్రామాల్లో అప్పటికప్పుడు కొంతైన సమస్యలను నెరవేర్చుకునే విధంగా గ్రామీణ మంచినీటి సహాయకులకు నాలుగు రోజుల పాటు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని శిక్షణ పొందిన వారికి ప్రభుత్వం చే జారీ చేయబడిన ధృవపత్రాలు అందించడం జరిగిందని ఆర్డబ్ల్యూఎస్ఈఈ సంపత్ కుమార్ అన్నారు చిన్నశంకరంపేట మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన గ్రామీణ మంచినీటి సహాయకులకు గత నాలుగు రోజులుగా మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఆర్డబ్ల్యూఎస్ఏఈ విక్షపతి ఆధ్వర్యంలో శిక్షణ శిబిరాన్ని నిర్వహించారు ఈ శిక్షణ శిబిరంలో హ్యాండ్ పంప్ రిపేర్ సింగిల్ ఫేజ్ త్రీ ఫేజ్ మోటార్ల రిపేర్ మరియు ఎలక్ట్రికల్ ప్లంబింగ్ పైప్ లైన్ లీకేజీల అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు నేడు చివరి రోజు శిక్షణ శిబిరాన్ని ఈ సంపత్ కుమార్ హాజరై శిక్షణకు హాజరైన వారితో మాట్లాడి శిక్షణ విషయాలను అడిగి తెలుసుకున్నారు అనంతరం శిక్షణ పొందిన వారికి ఆయన ను అందజేశారు 네, 네. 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 네. 라 네. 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 అందరికి నమస్కారం ఈరోజు నాలుగు రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాం జరిగింది మంచినీటి సహాయకుడు అనే ట్రైనింగ్ ప్రోగ్రామ్ అది స్టేట్ గవర్ మన గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ప్రతిష్టం తీసుకొని ఆ ప్రోగ్రాంని ఓ నాలుగు రోజులు నాలుగు నాలుగు సబ్జెక్టుల మీద కన్నెక్ట్ చేసింది ఒకటి వాటర్ క్వాలిటీ మీద ఒకటి చేతి బాబ్లం మీద ఒకటి ఇంకోటి సింగిల్ బేస్ ఎలక్ట్రిషియన్ మీద ప్లంబింగ్ పెద్ద ఈ నాలుగు అంశాలలో ఈ మంచి సహాయకులకు ఒక చిన్నపాటి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరికీ ట్రైనర్ పై వాళ్ళ వాళ్ళ ఊరు సమస్యలు వాళ్ళే కొంచెం అంతా సాల్వ్ చేసుకున్నట్టు వాళ్ళు వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రాంలో వాళ్ళు మేము ఇచ్చిన మన మాస్టర్ ట్రైనర్తో వాళ్ళు ట్రైనింగ్ చేసుకొని వాళ్ళందరూ వాళ్ళకి వచ్చిన సబ్జెక్టు వాళ్ళు చెప్పి వాళ్ళు ట్రైన్ అప్ ప్లస్ వాళ్ళు వాళ్ళతో సహా మా మాకు వచ్చిన మంచి విలు కూడా మంచి ఉత్సాహంతులై ఉండి వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళవి కూడా ఏంటి ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకొని వాళ్ళు ట్రైన్ అప్ అయ్యి ఇప్పుడు లాస్ట్లో నాలుగుల చిన్నపాటు ట్రైనింగ్ అయ్యి వాళ్ళు బయటకు వెళ్తున్నందుకు ఈరోజు ఎన్నింగ్ లాస్ట్ రోజు సెక్షన్ కాబట్టి ఈ లాస్ట్ రోజు చిన్న వాళ్ళకి లాగా సర్టిఫికేట్ మన డిపార్ట్మెంట్ తరఫున ఇవ్వడం జరిగింది ఆ సర్టిఫికేట్లు వాళ్ళకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు ప్లస్ వాళ్ళు ఆ ట్రైనింగ్ నేర్చుకున్నందుకు ఆ సర్టిఫికేట్ వాల్యూ చేస్తుందని చెప్పి ఈ ట్రైనింగ్ సెక్షన్ బాగా సహకరించి మమ్మల్ని బాగా ట్రైనింగ్ ప్రోగ్రాం మంచి సంఖ్యలో అటెండ్ అయినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియదు